అందరికీ నమస్కారం. Welcome to Hindu Sainyam channel. శ్రీమాత్రే నమః. ఈరోజు మనం లలితా సహస్రనామాలలో నూట ఐదవ నామం జపించుట వలన కలుగు ప్రయోజనాలు, అలానే ఆ నామాన్ని ఏ విధంగా ఎన్ని రోజులు ధ్యానించాలో తెలుసుకుందాం. ఆ నామమే ఓం సహస్రారాంబుజరూఢాయై నమః. జగన్మాత దివ్యశక్తితో సహస్రార పద్మాన్ని చేరుకొని అక్కడ ఉపశాంతి పొందుతుంది. శిరస్సునకు ఊర్ధ్వభాగంలో బ్రహ్మరంధ్రానికి క్రింద సహస్రార పద్మం ఉంటుంది. సహస్రారం అనగా వేయి రేకులు కలిగినది, అమ్మ దానిని పొందినది అని పై మంత్రార్థం. ఈ కాలం ఎప్పుడు ఆరంభమైందో, ఈ చరాచర జగత్తులు ఏనాడు సృష్టింపబడి వృద్ధి చెంది ప్రస్తుత రూపం ధరించాయో, ఇంకెన్నాళ్ళు ఈ నాటకం సాగుతుందో ఎవరికీ తెలియదు. అనంత విశేషాలతో కూడిన ఈ సృష్టిని గురించి తెలుసుకోవాలంటే ముందు నేనెవరు అనే ప్రశ్నకు సమాధానాన్ని అన్వేషించాలి. సహస్రార పద్మం అంటే కేవలం వేయి రేకుల తామర పువ్వు అని మాత్రమే కాక యోగ పరిభాషలో అనంతకాల చక్రం అని అర్థం. అమ్మవారు ఈ అనంతకాల చక్రంలో ఉండే శక్తి కనుక దానిని పొందటానికి అనగా సహస్రార పద్మధ్యానాన్ని సాగించే ప్రయత్నం చేస్తే ఎంతో కొంత సృష్టి విశేషం అర్థమవుతుంది. సంపూర్ణంగా సృష్టి విలాసం జగన్మాతకు తప్ప వేరే ఇంకెవరికీ తెలియదు. సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తులే ఈ విషయం అర్థం కాక తలక్రిందులైపోయారని దేవీ భాగవతం చెబుతున్నది. చరాచర జగత్తులన్నీ జలప్రలయంలో కలిసిపోయినప్పుడు శ్రీ మహావిష్ణువు మర్రి ఆకుపై చిన్న పిల్లవాడుగా ఉండగా ఆయనను నిరాధారమైన ఆకాశంలో ఊయల ఊపినట్లుగా ఊపి ఆ తల్లి సాకిందని స్వయంగా ఆయనే బ్రహ్మరుద్రులకు చెబుతారు. ఆ తరువాత అమ్మ తన సహస్రార పద్మంలో చేరి తనను సర్వశక్తిమంతుణ్ణి చేసిందని, అందువల్ల తాను అందరికంటే ఉన్నతున్నయ్యానని అంటారు. అందుకే ఈ మంత్రం సర్వోత్కృష్టం. ఈ మంత్రాన్ని సూర్యోదయ సమయంలో ఉదయిస్తున్న సూర్యునికి ఎదురుగా నిలబడి మూడు మార్లు నీళ్లు అర్ఘ్యంగా విడిచిపెట్టి నూట ఎనిమిది సార్లు జపిస్తే గొప్ప జ్ఞాపక శక్తి లభిస్తుంది. పరీక్షా సమయంలో యథాశక్తిగా జపించి వెడితే పరీక్షలు బాగా రాయగలుగుతారు. యోగ సాధకులు రాత్రిపూట జపిస్తే మహాశక్తివంతులు అవుతారు. జీవితంలో ఏదైనా విష సమస్య ఎదురైనప్పుడు దర్భాసనంపై కూర్చొని వెయ్యి ఎనిమిది సార్లు జపిస్తే సమస్య ఇట్టే పరిష్కారం అవుతుంది. అలాంటి దివ్యనామంతో ఆ లలితామాతను ధ్యానించి ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన HINDU SAINYAM ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.